హలో అండి, ఈరోజు నేను మీకు ఒక బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే చూపించబోతున్నాను. చూడండి, చాలా చాలా బాగుంది. Plain green colour blouse, dark green అంటారు కదా, సో అలా అనమాట. బ్లౌజ్ మొత్తం కూడా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి maroon colour kundans, round neck అండి ఇది. హ్యాండ్స్ దీనికి హైలైట్ అనమాట. ఈ హ్యాండ్స్ చూపించడానికే నేను ఇప్పుడు వీడియో షూట్ చేస్తున్నా. సో మీకు హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంటుంది, కింద వచ్చేసి కర్వ్ వస్తుంది. అండ్ బీడ్స్ వచ్చేసి చాలా చాలా బాగున్నాయి. అండ్ హెవీ బీడ్స్ వర్క్ కూడా, ఇది కొంచెం కాస్ట్లీ వర్కే అండి, చాలా బాగుంటుంది. కావాలి అన్న వాళ్ళు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చిన నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేశారంటే కనుక నేను మీకు ఈ డిజైన్ అన్నది వేసి పంపిస్తాను. సో మీ మెజర్మెంట్స్ అవన్నీ కూడా మీరు మాకు చెప్తే చాలండి. మీకు కావాలంటే మేము స్టిచ్చింగ్ కూడా చేసి పంపిస్తాము. మెజర్మెంట్స్ ఎట్లా ఇవ్వాలి ఏంటి అనే డౌట్ మీకు వస్తుంది. సో మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మేము మెజర్మెంట్స్ ఎట్లా తీసుకోవాలి ఏంటి అన్నది మేము మీకు వాట్సాప్లో మెసేజ్ చేస్తాము. దాన్ని బట్టి మీకు క్లియర్గా అర్థమైపోతుంది. హ్యాండ్ వర్క్ ఎలా ఉందన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా క్లిప్ కుందనండి, స్క్వేర్వి. అండ్ మధ్యలో వచ్చేసి షుగర్ బీట్స్ అనమాట. వర్క్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదే వర్క్ కాదు, మీకు ఎలాంటి టైప్ ఆఫ్ వర్క్స్ అయినా కూడా నేను మీకు కస్టమైజేషన్ చేసిస్తాను. ఇది వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ వచ్చేటటువంటి టెజిల్స్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి మనకి బ్యాక్ ఎలా వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. మీకు ప్రిన్స్ కట్ కావాలంటే ప్రిన్స్ కట్, క్రాస్ కట్ కావాలంటే క్రాస్ కట్ కూడా స్టిచ్.